నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు అన్యమునేశ్వరమ్మ.
చంద్రబాబు నాయుడు వచ్చి 5 నెలలు అవుతుంది కదా సార్, ఎలా ఉందంటారు ఇప్పుడు?
ఆయన విజనున్న నాయకుడు, ఎంతో చేయాలన్న తపన ఉన్న విజనున్న వ్యక్తి అతను. అతను పరిపాలన అయితే అన్ని రకాలుగా బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు. అలాగే జరుగుతుంది కూడా. ఇప్పుడు వచ్చే 5 నెలలైనా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. పెన్షన్ విషయం అయితే ఇంకోటి అవ్వచ్చు, ఈ గ్యాస్ ఫ్రీ గ్యాస్ అయితే అవ్వచ్చు, అన్ని విషయాల్లో కూడా ఎంత ముందు చూపుతో అమరావతి కోసం కానీ, రాజధాని కోసం కానీ, పోలవరం గురించి కానీ అన్ని రకాల సదుపాయాలు చేయడం కోసం రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు ఆయన. ఇదివరకు ఇంకో 5 సంవత్సరాలు చేసి ఉంటే ఈ పాటికి ఎంతో అభివృద్ధి జరుగుతుంది రాష్ట్రం. ఆ 5 సంవత్సరాలు జగన్ పరిపాలన మొత్తం అస్తవ్యస్తం చేసేసి వెళ్ళిపోయాడు అతను. ఇంకా ఏదో పనికిరాని కౌరులు చెప్తున్నాడు అతను ఇంకాను. ఈ చంద్రబాబు నాయుడు pawan kalyan చంద్రబాబు నాయుడు అభివృద్ధి ఇలాగే జరుగుతూ ఉంటే ఇంకో 10 ఏళ్ళు ఏళ్ళే పరిపాలన చేస్తారని ఆశిస్తున్నాం.
మరి ఇస్తానన్న పథకాలు 6 పథకాలు ఎన్ని పథకాలు అమల్లోకి వచ్చినాయి అంటారు సార్?
2 పథకాలు అమల్లోకి వచ్చినాయి. ఇంకో 4 పథకాలు ఇదిగో రేపు ఫ్రీ బస్సు ఈ నెలలో పెడతాను అని అంటున్నారు. ఇంకో 4 పథకాలు రేపు వచ్చే నెలలో జనవరి నెలలో ఇచ్చుని చేస్తాను అని చెప్తున్నారు. క్రమేపీ ఒకటి ఒకటి అమల్లో పెడతారు. ప్రభుత్వాన్ని అభివృద్ధి బాగా తీసుకెళ్తారు. జనాలందరికీ ఇబ్బందులు లేకుండా చేస్తారు. ఫ్రీ ఇసుక ఇచ్చారు, మధ్యాహ్నం కూడా ఓ పాలసీలో పెట్టారు, ఫ్రీ ఇసుక పెట్టారు. అన్నీ ఒక 5 నెలల్లో అన్నీ జరిగే పనులు కాకపోయినా ఒక పద్ధతిలో పెట్టారు రమ్మా. అదే సంవత్సరం తిరిగి అన్ని గాడిలో పడతాయి. అన్ని గాడిలో పడలేరు, ప్రభుత్వం బాగుంటుంది, ప్రజల పరిపాలన బాగుంటుంది, ఇంకా అన్ని పద్ధతుల్లో నడుస్తాయని మేము ఆశిస్తున్నాం.
గత ప్రభుత్వం చూశారు కదా, గత ప్రభుత్వం పరిపాలన విధానం కానీ పథకాలు ఎలా ఉండేవి అంటారు?
పథకాలు అయితే బాగానే చేశాడు, దాన్ని పరిగణలో తీసుకున్నాడు. కానీ మన అభివృద్ధి విషయంలో ఏం చేయలేదు అతను. పథకాలు అయితే పెట్టాడు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, రోడ్లు వేద్దాం, ఓ ప్రాజెక్టులు కడదాం, ఇంకోటి చేద్దాం, రాజధానిని అభివృద్ధి చేద్దాం, 3 రాజధానులు అన్నాడు తప్ప ఏదో ఒక విధానంలో వెళ్ళలేదు అతను. 3 రాజధానులు అక్కడ అదన్నాడు, ఇక్కడ అన్నాడు, ఎక్కడో ఇటుకి బెడ్ వేయలేదు, అమరావతికి బెడ్ వేయలేదు, అక్కడ ఇది కట్టేస్తాం ఇక్కడ ఇది కట్టేస్తాం అన్నాడు తప్ప మాటలు తప్ప పనులు ఏమీ చేయలేదు. పథకాలు అయితే ఉన్న పథకాలు ఏమో ఉన్న ఇచ్చాడు పథకాలకు జనాలు తప్ప అభివృద్ధి విషయంలో అయితే మాత్రం ఏం చేయలేకపోయాడు అతను. అది విషయం.
మరి ఈ ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి విషయం కానీ రాజధాని విషయం కానీ ఎలా ఉందంటారు, జరుగుతుంది అంటారు?
అన్ని విషయాలు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు అమరావతికి ఎన్ని వేల కోట్లు అని చెప్పి కేంద్రం ఇవ్వడానికి నిధులు ఇవ్వడానికి రెడీగా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ అన్ని పథకాలు చూడటానికి మన కమిటీలు వేశారు, కమిటీలు చేశారు. రేపు నెలలో పనులు ప్రారంభిస్తామని చెప్పారు. 3 సంవత్సరాలు అన్నీ పూర్తి చేస్తామని చెప్తున్నారు. అన్ని రకాలుగా కేంద్రం కూడా కలిసి వస్తుంది. అన్ని రకాల మోడీ ప్రభుత్వం కూడా అన్ని pawan kalyan విషయంలో కానీ ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసి అన్ని పథకాలు అభివృద్ధి చేయడానికి అమరావతి కానీ పోలవరం కానీ ఇంకా అభివృద్ధి పథకాలు చేయడానికి ముందుకు వెళుతున్నారు.
టీడీపీ జనసేన విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు.
అటువంటిది ఏం జరగదమ్మా. ఈ 5 సంవత్సరాలు ఏం జరగదు, తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. అది విషయం.
అంటే కామెంట్స్ చేస్తున్నారు కదా వైసీపీ వాళ్ళు, వీళ్ళకి పరిపాలన చేతకాక వీళ్ళు వీళ్ళు కొట్టుకున్నారని చెప్పేసి.
వాళ్ళ ప్రతిపక్షం నుండి ఏదో మాట్లాడటం తప్ప అసెంబ్లీకి రానంటున్నాడు అతను. అసెంబ్లీ ఎమ్మెల్యే అండి అసెంబ్లీకి రానంటాం ఎందుకు అతను? రాజీనామా చేసి పోమని ఇంటికి పోవాలి కదా.
అంటే ప్రతిపక్ష హోదా తీసేశారు నాకు
ఆ ప్రతిపక్ష హోదా ఎందుకు ఇస్తారు ఆడికి? ఓ 25-30 సీట్లన్నా ఉండాలి కదా ప్రతిపక్ష హోదా కావాలంటే. 10 సీట్లకి ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తారా?
ఇప్పుడు రాజ్యాంగం అది రాజ్యాంగంలో ఉన్నది, అది లేనిది కాదు. అది రాజ్యాంగంలో ఉన్నదని అడుగుతుంది అక్కడ.
అవును.
రాజ్యాంగంలో లేనిది నట్టలేదు. ఈ లేని చెప్పు రాజ్యం, ఈ ఉన్న చెప్పు జగన్ గారు ఉన్న చెప్పు రాజ్యాంగంలో లేని అన్నీ నడిచినాయి. ఎక్కడ ఏదో జగన్ రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది తప్ప ఇప్పుడు రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది. ఇప్పుడు దాని ప్రకారం వెళ్తున్నాయి అన్నీ కూడాను.
ఓకే. ఇప్పటి వరకు అయితే పరిపాలన విధానం బాగుందండి.
బాగుంది, ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాం.